హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మనం Mushroom pulao అనేది సింపుల్ గా చేసుకుందాం. ఎక్కువ టైం తీసుకోకుండా సింపుల్ గా త్వరగా అయిపోవాలంటే ఈ పలావ్ అనేది ఇలా చేసుకోండి, చాలా త్వరగా అయిపోతుంది. అలాగే అంతే సింపుల్ గా ఉంటుంది. అలాగే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఆనియన్, టమాటో, మష్రూమ్ అలాగే బిర్యానీ స్పైసెస్ తో సింపుల్ గా చేసేసుకుందాం. మరి ఎక్కువ హంగామా లేకుండా అలాగే ఎక్కువ టైం తీసుకోకుండా త్వరగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలంటే ఇలా చేసుకోండి. మీరు ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఒక్క లైక్ కూడా ఇవ్వండి. మీరు కూడా ఈ పలావ్ ట్రై చేసి ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ ని కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే వీడియో చూడడం స్టార్ట్ చేసే ముందు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి అయితే ట్రై చేయండి, అప్పుడే మీకు ఈ ప్రాసెస్ అర్థమవుతుంది. ఫస్ట్ అయితే మీరు ఈ పలావ్ చేసుకోవటం కోసం ఒక గిన్నె తీసుకుని దానిలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీరా లేదంటే హాఫ్ స్పూన్ జీరా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. అలాగే బిర్యానీ స్పైసెస్ నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఆ స్పైసెస్ అయితే వేసుకోండి. అలాగే కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోండి. ఆనియన్స్ అనేవి మరీ చిన్న ముక్కలు అవసరం లేదు, పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక పది పదిహేను జీడిపప్పు పలుకులు కూడా వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. అల్లం అనేది పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత టమాటో ముక్కల్ని, రెండు టమాటోలను తీసుకుని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే టమాటోలు మగ్గేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. టమాటోలు అనేవి మంచిగా దగ్గరగా మగ్గిన తర్వాత మష్రూమ్స్ అయితే వేసుకోండి. మష్రూమ్స్ వేసుకునే ముందు మంచిగా వాష్ చేసుకుని పైన బ్లాక్ లేయర్ ఏమైనా ఉంటే తీసేసుకుని అప్పుడు వేసుకోండి. మష్రూమ్ అనేది ఒక మష్రూమ్ ని రెండు పీసుల్లా కట్ చేసుకోండి, సరిపోతుంది. మరి ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకోవద్దు, అది కుక్ అయిన తర్వాత మరీ చిన్నగా అయిపోతుంది. అలాగే మష్రూమ్ కుక్ చేసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్ లో పెట్టి కుక్ చేసుకోవద్దు, మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని మూత పెట్టకుండా కుక్ చేసుకోండి. దానివల్ల మష్రూమ్ అనేది త్వరగా కుక్ అవుతుంది. అలాగే వాటర్ కూడా ఉండదు. ఇది బాగా కుక్ అయిన తర్వాత కారం, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా అలాగే బిర్యానీ మసాలా వేసుకుని ఒకసారి అయితే కలుపుకోండి. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా ఇప్పుడే యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి అంతా కలుపుకొని రుచికి సరిపోయేంత ఉప్పును కూడా వేసుకోండి. మష్రూమ్ లో వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న రైస్ ని మంచిగా వాష్ చేసుకుని ఆ రైస్ ని అయితే వేసుకోండి. రైస్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టడానికి రైస్ టైం లేకపోతే వెంటనే కడుక్కుని కూడా వేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా ఉండి రైస్ కొంచెం పెద్దదిగా అవుతుంది, అంతే. తర్వాత హాట్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మీరు ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. బాస్మతి రైస్ కాబట్టి one and half glass water అయితే సరిపోతుంది. అది వేడి చేసుకుని అయితే వేసుకోండి. అలాగే ఉప్పు సరిపోయిందా లేదా చూసుకుని సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లోని టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే పలావ్ అనేది ఇలా టేస్టీగా రెడీ అయిపోతుంది.
రెడీ అయిన తర్వాత వెంటనే కలిపేయకుండా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేసి తర్వాత కలుపుకోండి. ఇలా పొడి పొడిగా అయితే బిర్యానీ చాలా టేస్టీగా వస్తుంది. ఒక లెమన్ పిండుకొని అలాగే సైడ్ ఆనియన్ పెట్టుకొని అలాగే వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేను చెప్పడం కాదు, ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. Bye bye.